Karnataka ladies Singam Annapurna పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. ఎందుకంటే ఓ రేపిస్టును కాల్ చేసి దేశంలోని క్రూర మృగాలకు తన తుపాకీతో మెసేజ్ పంపించారు. ఇది ఇన్స్టంట్ గా ఇచ్చిన తీర్పు కాదు. ఓ తల్లి కడుపు మంటకు, ఆడపిల్లలున్న పేరెంట్స్కే కాదు యావత్ సమాజానికి మేమున్నాము, నాలుగో సింహంలా కాపాడుతామనే భరోసా ఇచ్చారు పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ అన్నపూర్ణ. ఆదివారం ఏప్రిల్ పదమూడున ఉదయం పదకొండు గంటలకు ఓ ఐదేళ్ల చిన్నారి హుబ్లీలోని ఓ స్లమ్ ఏరియాలో ఆడుకుంటోంది. ఇతర పిల్లలు కూడా ఉన్నారు. అయితే పాట్నాకు చెందిన ముప్పై ఐదేళ్ల సైకో రితేష్ కుమార్ ఆ చిన్నారి మీద కన్నేశాడు. పక్కనే ఉన్న షాపులోకి వెళ్లి గుప్పెడు చాక్లెట్స్ కొన్నాడు. ఆ తర్వాత నవ్వుతూ పాప దగ్గరకు వెళ్లి చాక్లెట్స్ చూపించాడు. ఆ తర్వాత అక్కడి నుంచి కాస్త దూరంగా వెళ్ళాడు. మళ్లీ చాక్లెట్స్ చూపిస్తూ తీసుకోమన్నట్లుగా సైగ చేశాడు. తన దగ్గర నుంచి నవ్వుతూ చాక్లెట్లు చూపించడంతో తనకే ఇస్తున్నాడనుకుంది పాపం ఆ చిన్నారి. ఆ పసి వయసుకేం తెలుస్తోంది? దీంతో అతని దగ్గరకు వెళ్ళింది. మెల్లిగా చాక్లెట్లు ఇస్తూ ఒక్కసారిగా నోరు మూసేసి ఆ పాపను ఎత్తుకెళ్లిపోయాడు. తాను నివాసం ఉంటున్న పాడుబడ్డ బంగ్లాలోకి తీసుకెళ్లి అత్యాచారం చేయబోయాడు. చిన్నారి బట్టలను చించేశాడు నీచుడు. కానీ పాప గట్టిగా కేకలు వేసింది, ఏడ్చింది, వాడిని కొరుకుతూ తన్నింది. దీంతో తన బండారం బయటపడుతుందని భావించిన ఆ నీచుడు ఆ పాప తలను గట్టిగా గోడకేసి పదే పదే బాదాడు. ఆ తర్వాత గొంతు నిలిమి చంపేశాడు. ఏమీ తెలియనట్లుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరోవైపు చిన్నారి తల్లి తన బిడ్డ కోసం వెతుకుతూ ఉంది. ఇళ్లలో పనిచేస్తూ ఉంటారు ఆమె. చిన్నారి తండ్రి కూడా కూలి పనులు చేస్తూ ఉంటాడు. కానీ పాప ఆచూకీ ఎక్కడా దొరకలేదు. దీంతో అక్కడున్న వారు ఎవరో వచ్చి పాపను తీసుకెళ్లారని చెప్పారు. దీంతో తల్లిదండ్రులు భయపడ్డారు. బంధువులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇక అందరూ వెతకడం మొదలు పెట్టారు. చివరకు ఆ దగ్గరలో ఉన్న పాడుబడ్డ బంగ్లాలో చిన్నారి మృతదేహం దొరికింది. కానీ ఆ చిన్నారి మృతదేహం చూసిన తర్వాత అందరికీ కోపం కట్టలు తెంచుకుంది. తల్లిదండ్రులు, బంధువులు కన్నీరు మున్నీరయ్యారు. స్థానికుల రక్తం కూడా ఉడికిపోయింది. వాడిని ఉరి తీయాలని నినాదాలు చేశారు. మరికొంతమంది ఎన్కౌంటర్ చేయాలని ఆందోళనలు చేశారు. ఒక్క రోజులో కర్ణాటక మొత్తం ఈ ఘటన సంచలనం సృష్టించింది. ఈ కేసును అశోక్ నగర్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ అన్నపూర్ణకు అప్పగించారు. అయితే చిన్నారి మృతదేహం చూడగానే అన్నపూర్ణలోని తల్లి ఆమెకు కన్నీళ్లు పెట్టించింది. తాను ఎన్నో నేరాలు చూసినా కూడా చిన్నారి ఒంటిపై గాయాలు, బట్టలు చించేసిన దృశ్యం, గోర్లతో రక్కి గొంతు నిలిమి చంపడం చూసి ఆమె తట్టుకోలేకపోయారు. తలను గోడకు బాదితే పాపం ఆ చిట్టి తల్లి నొప్పితో ఎంత తల్లడిల్లిందో అని కన్నీటి పర్యంతమయ్యారు ఆమె. వెంటనే పోలీసులు సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. హంతకుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అయితే అక్కడే మరో పాడుపడ్డ ఇంట్లో దుండగుడు నక్కి ఉన్నట్లు పోలీసులకు సమాచారం అందింది. బీహార్లోని పాట్నాకు చెందిన రితేష్ బతుకు తెరువు కోసం కర్ణాటక వచ్చాడు. ఈ పని చేసింది అతడేనని గుర్తించారు పోలీసులు.
మద్యానికి గంజాయికి అలవాటు పడ్డ సైకో రితేష్ ని కొంతమంది గుర్తించారు. అంతేకాదు, అతనితో పాటు పనిచేసేవారు కూడా రితేష్ గురించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈలోపు పోలీసులు సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించగా నిందితుడు పాపను ఎత్తుకెళ్తూ సీసీటీవీ ఫుటేజ్కి చిక్కాడు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా దుండగుడిని అరెస్టు చేసేందుకు తన టీంతో వెళ్లారు లేడీస్ సింగం అన్నపూర్ణ. మొదట అతను ఏమీ మాట్లాడలేదు. నీ ఆధార్ కార్డు చూపించమంటే చూపించలేదు, నీ డ్రైవింగ్ లైసెన్స్ చూపించమన్నా కూడా లేదన్నాడు. అయితే పోలీసుల నుంచి చాకచక్యంగా పారిపోయేందుకు ప్రయత్నించి ఓ గదిలోకి చొరబడ్డాడు. దీంతో ఎస్ఐ సరాసరి అతని గది దగ్గరకు వెళ్లి లొంగిపోవాలని మైక్లో ఆదేశించారు. కానీ అతని వైపు నుంచి సమాధానం లేదు. అప్పటికే సమయం గంట గడిచిపోయింది. అయినా కూడా నిందితుడు బయటకు రాలేదు. దీంతో అన్నపూర్ణ ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించగా వరుసగా రాళ్లతో పోలీసులపైకి విసరడం మొదలుపెట్టాడు. ఓ రాయి సరాసరి కానిస్టేబుల్ కంటికి తాకింది. మరో కానిస్టేబుల్ తలకు గాయమయ్యింది. దీంతో తుపాకీ తీసిన అన్నపూర్ణ రాళ్లు విసరొద్దని మరోసారి హెచ్చరించారు. అయినా కూడా ఆ నిందితుడు అస్సలు వినలేదు. దీంతో ఆమె గాల్లోకి ఓ రౌండ్ కూడా కాల్చి హెచ్చరించారు. అయినా సరే ఏమాత్రం భయపడలేదు. పోలీసులు కాల్చి చంపర్లే అనుకుని ఉండొచ్చు, పైగా లేడీ ఎస్ఐని చూసి నన్నేం చేయరని భావించుండొచ్చు. కానీ అప్పటికే అన్నపూర్ణ కోపం కట్టలు తెంచుకుంది. అన్నపూర్ణ ఆదిశక్తిగా మారితే ఎలా ఉంటుందో ఆ నిందితుడికి తెలిసుండకపోవచ్చు. రాళ్లు విసురుతున్న నిందితుడిని చూడగానే అన్నపూర్ణకు బహుశా చిన్నారి మృతదేహం గుర్తొచ్చుండొచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే తుపాకీ తీసి గుండెకు గురిపెట్టి కాల్చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా మూడు రౌండ్లు కాల్చడంతో కుప్పకూలిపోయాడు ఆ నీచుడు. బుల్లెట్ గాయాలతో విలవిలలాడిపోయాడు. దగ్గరకొచ్చిన అన్నపూర్ణను చూసి తనను కాపాడమని చేతులెత్తి అదే పోలీసులకు దండం పెట్టాడు. వెంటనే రితేష్ ను కిమ్స్ ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే చనిపోయినట్లు చెప్పారు డాక్టర్లు. దీంతో పాపను చంపిన రేపిస్టును ఎస్ఐ అన్నపూర్ణ ఎన్కౌంటర్ చేశారనే వార్త కర్ణాటకలో సంచలనంగా మారింది. సెల్యూట్ లేడీస్ సింగం అంటూ అందరూ జేజేలు పలకడం మొదలుపెట్టారు. పోలీసులు విచారణ చేయగా ఏడేళ్లుగా నిందితుడు తన వాళ్లకు దూరంగా ఉంటున్నాడు. పని కోసం మూడు నెలల క్రితం హుబ్లీకి వచ్చాడని హుబ్లీ కమిషనర్ శశికుమార్ మీడియాకు తెలియజేశారు. అతని బంధువులు ఎవరూ స్పందించడం లేదు. చాలా ఏళ్లుగా అతను ఎవరితోనూ టచ్లో లేడు. చిన్నారిని ఎత్తుకెళ్తూ ఉండగా ఓ కుర్రాడు చూశాడు. సీసీటీవీ ఫుటేజ్ ద్వారా కూడా కన్ఫర్మ్ చేశామని కమిషనర్ చెప్పారు. మరోవైపు భద్రకాళిలా సైకోని చంపిన ఆమెకు రివార్డు ఇవ్వాలని పోలీసులను నాయకులు కూడా కోరుతున్నారు. అలాగే రాణి చెన్నమ్మ అవార్డుతో లేడీస్ సింగం ఎస్ఐ అన్నపూర్ణను సత్కరించాలని కొంతమంది డిమాండ్ చేస్తున్నారు. మామూలుగా ప్రభుత్వ ఉద్యోగులకు ఈ అవార్డు ఇవ్వరు, కానీ అన్నపూర్ణ విషయంలో మాత్రం ఆలోచించాలని కోరుతున్నారు. ఇలాంటి న్యాయమే కావాలి. రేపిస్టులను అస్సలు క్షమించకూడదు. ఎందుకంటే శిక్ష పడదనే ధైర్యం చాలా మందిలో ఉంది. ఇలాంటి తప్పు చేస్తే పోలీసులు కాల్చి చంపుతారనే సంకేతాన్ని పంపారు అన్నపూర్ణ. కాబట్టి ఆమెను సత్కరించాలి. అంతేకాదు, ఎవరినైనా సరే అంటే ఇలాంటి రేపిస్టులను కుక్కను కాల్చినట్లు కాల్చి చంపేయాలి. అప్పుడే సమాజంలో భయం అనేది వెళుతుంది. తిండి పెట్టి జైల్లో కూర్చోబెట్టినా వీరికి పెద్దగా బాధ ఉండదు. చావే సరైన న్యాయం. అన్నపూర్ణ మాకు సరైన న్యాయం చేశారని చిన్నారి తల్లిదండ్రులు కన్నీళ్లతో ఆమెకు సెల్యూట్ చేశారు. ఇది కదా అందరూ కోరుకునేదంటున్నారు. మొత్తం మీద ఏళ్ల తరబడి కోర్టులో సాగే కేసును మూడు బుల్లెట్లతో న్యాయం చేసి మ్యాటర్ను క్లోజ్ చేసేశారు అన్నపూర్ణ.
మనం కూడా ఆ బ్రేవ్ ఆఫీసర్ కు సెల్యూట్ చేద్దాం. మరి అన్నపూర్ణ గారిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ಈ ಸ್ಪಾಟು ಭೇಟಿ ಮಾಡಿದಂಥ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಯಾವ ರೀತಿ ನಮ್ಮ ವಾಹನದ ಮೇಲೆ ಹಲ್ಲೆ ಆಗಿದೆ ಮತ್ತು ಯಾವ ರೀತಿಯ ಒಂದು ಘಟನೆ ಆಗಿದೆ ಅನ್ನುವಂಥದ್ದು ನಮಗೂ ಕೂಡ ಅಂದಾಜಾಗತ್ತೆ. ಸೊ ಇಲ್ಲಿ ಅವನೊಬ್ಬ ಟ್ರೀಟೆಡ್ ಕ್ರಿಮಿನಲ್ ಆಗಿರೋದ್ರಿಂದ, ಅಂದರೆ ಇಂಥ ಗಂಭೀರ ಪ್ರಕರಣದ ಆರೋಪಿ ಆಗಿರೋದ್ರಿಂದ ಅವನು ಪೊಲೀಸ್ ಕಸ್ಟಡಿಯಿಂದ ತಪ್ಪಿಸ್ಕೋಬಾರ್ದು ಅಂತ ಮತ್ತು ಅಲ್ಲಿದ್ದಂಥ ಪೊಲೀಸ್ ಅಧಿಕಾರಿ ಸಿಬ್ಬಂದಿಗಳ ಮೇಲೆ ಹಲ್ಲೆ ಮಾಡಬಾರ್ದು ಅನ್ನೋಂಥದ್ದು ಹಿನ್ನೆಲೆಯಲ್ಲಿ ನಮ್ಮ ಪಿ ಎಸ್ ಐ ಮತ್ತು ಇನ್ಸ್ಪೆಕ್ಟರ್ ಅವರುಗಳು ಅಗತ್ಯ ಕ್ರಮವನ್ನು ಕೈಗೊಂಡಿರುವಂಥದ್ದು ಕಂಡು ಬಂದಿದೆ. ಎಫ್ ಎಸ್ ಎಲ್ ಟೀಮ್ ಕೂಡ ಬಂದು ಎಲ್ಲ ಪಂಚನಾಮ ಮಾಡುವಂಥದ್ದು.
ಹುಬ್ಳಿಯಲ್ಲಿ ಒಬ್ಬ ಬಿಹಾರ ಮೂಲದ ವ್ಯಕ್ತಿ ಒಂದು ಐದು ವರ್ಷದ ಮಗುನ ಎತ್ಕೊಂಡು ಹೋಗಿ ಕೊಲೆ ಮಾಡಿರ್ತಕ್ಕಂಥದ್ದು. ಅನಂತರ ಅವನ್ನ ವಿತಿನ್ ನೋ ಟೈಮ್ ಸೆಕ್ಯೂರ್ ಮಾಡಿದ್ದಾರೆ. ಎಲ್ಲಿ ಇದ್ದಾನೆ ತೋರಿಸ್ಬೇಕು ಅಂತೇಳಿ ಕರ್ಕೊಂಡು ಹೋಗುವಾಗ ಇದ್ದಕ್ಕಿದ್ದಂಗೆ ಅವನು ಪೊಲೀಸ್ನವ್ರ ಮೇಲೆ ಅಟ್ಯಾಕ್ ಮಾಡಿದ್ದಾನೆ. ಅವರು ಆತ್ಮರಕ್ಷಣೆ ಮಾಡ್ಕೋಬೇಕಲ್ಲ, ಅದಕ್ಕೆ ಅವರು ಕಾಲಿಗೆ ಗುಂಡು ಹಾಕಬೇಕು ಅಂತ ಫೈರ್ ಮಾಡಿದ್ದಾರೆ. ಅದು ಮತ್ತು ಬೇರೆ ಬೆನ್ನಿಗೂ ಕೂಡ ಬಿದ್ದಿದೆ. ತನಿಖೆ ಮಾಡಿದ ಮೇಲೆ ಆ್ಯಕ್ಚುಯಲ್ ಫ್ಯಾಕ್ಟ್ಸ್ಗಳು.